Hello friends, New York మేయర్గా zohran mamdani గెలిచాడు. ఈయన గెలుస్తాడా లేదా అని ఈసారి దాదాపుగా ప్రపంచమంతా కూడా ఎదురు చూసింది. ఎందుకంటే ఈసారి న్యూయార్క్ మేయర్ ఎన్నిక అనేది చాలా ప్రతిష్టాత్మకంగా మారింది. దానికి అనేక కారణాలు. మొట్టమొదటిది, న్యూయార్క్ అనేది క్యాపిటలిజంకి క్యాపిటల్ లాంటిది. అంటే ప్రపంచాన్ని శాసిస్తున్న క్యాపిటలిస్ట్ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి క్యాపిటల్ లాంటిది న్యూయార్క్. అక్కడ అత్యంత సంపన్నవంతమైన వాళ్ళు అనేక మంది ఉంటారు. అటువంటి నగరంలో ఒక ముస్లిం ఫెయిత్కి సంబంధించిన వ్యక్తి, మోస్ట్ ప్రోగ్రెసివ్ కమ్యూనిస్ట్ అని trump ప్రతిరోజు తిట్టడం మాత్రమే కాకుండా ఒకవైపు నుంచి trump, మరొక వైపు నుంచి elon musk ఇద్దరూ కూడా అతన్ని ఓడించడానికి శత విధాలుగా ప్రయత్నం చేసినా కూడా గెలిచినందువల్ల అతని గెలుపుకు ఈరోజు ఒక ప్రాధాన్యత లభించింది. నిజానికి అతను గెలిస్తే న్యూయార్క్ వదిలి వెళ్ళిపోతామని 1,00,000 మంది ప్రకటించారట. ఎందుకు zohran mamdani గెలిస్తే వాళ్ళకు వచ్చిన సమస్య ఏంటి? ఎందుకంటే అతను సంక్షేమ కార్యక్రమాలు చేపడతాను అన్నాడు. అంటే సోషలిస్టిక్ మెజర్స్ తీసుకుంటాను అన్నాడు. అంటే రెంట్ ఫ్రీజ్ చేస్తాను, న్యూయార్క్ నగరంలో బతకటం అందరికీ అనుకూలంగా ఉండేలాగా చేస్తాను, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తాను, ఇటువంటి చాలా సంక్షేమ కార్యక్రమాలు ఆయన ప్రకటించారు. కాబట్టి ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించే మనిషి మాకు అక్కర్లేదు, మేము వెళ్ళిపోతామని ఎవరైనా అన్నారంటే ఎవరై ఉంటారు వాళ్ళు? ఖచ్చితంగా సంపన్నులై ఉంటారు. సంపన్నుల మీద అధిక పన్నులు వేసి వాటిని ప్రజలకు ఉపయోగపడేలాగా ఉపయోగిస్తాను అని ఆయన చెప్పాడు. ఇది సంపన్నులకు మాత్రమే కాదు, అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్కి, elon musk లాంటి వాళ్ళకు కూడా చాలా పెద్ద కంటగింపుగా మారింది. అందుకని వాళ్ళిద్దరూ కూడా అతన్ని ఓడించడానికి అనేక ప్రయత్నాలు చేశారు. విపరీతంగా డబ్బు ప్రవహించింది. ఆయనకు ప్రధాన శత్రువుగా డెమోక్రాట్స్లో ఉన్న క్యూమోనే నిలబడటం, డెమోక్రాటిక్ పార్టీ ఏ పార్టీకి చెందినవాడో ఆ పార్టీ కూడా అతనికి నిలబడని ఒక సందర్భంలో అతని గెలుపును సాధించాడు. నిజానికి ఏడాది క్రితం mamdani ఎవరికి తెలియదు. ఆయన మొట్టమొదటిసారి ఈ ప్రైమరీస్లో నిలబడినప్పుడు, అంటే డెమోక్రాట్ పార్టీ అభ్యర్థిగా మేయర్ ఎన్నికలో ఆయన ప్రైమరీస్ నిలబడినప్పుడు ఆయన పెద్దగా ఎవరికి తెలియదు. అలాంటిది ఏడాది తిరిగేసరికి విపరీతమైన సపోర్టును సంపాదించాడు. ఎంత క్రేజ్ వచ్చిందంటే ఆయనకి న్యూయార్క్ నగరంలో కనీసం 10,000 మంది వాలంటీర్లు ఆయన కోసం ప్రతి వీధి తిరిగి ప్రచారం చేశారు. ఆయన కూడా ప్రతిరోజు ప్రజలతో కలిసి తిరిగాడు, వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళతో కలిసి రీల్స్ చేశాడు. ఒకవైపు ఇన్స్టాగ్రామ్ లాంటి వాటిని విపరీతంగా వాడుకుంటూనే మరొక వైపు ప్రజలతో ప్రతిరోజు కలిసి తిరుగుతూ ఆయన పనిచేశాడు. చాలామంది కేవలం సోషల్ మీడియా నమ్ముకుంటారు, మనకు కూడా తెలిసిందే ఆ విషయం. కేవలం సోషల్ మీడియా నమ్ముకుని నన్నంటుకోకు నామాలు కాకిలాగా ఉండి ప్రజలకు పెద్ద పెద్ద విషయాలు చెప్తుంటారు కదా, బట్ అతను ఆ పని చేయలేదు. ఒకవైపు సోషల్ మీడియా వాడుకుంటూ మరొక వైపు ప్రజలతో కలిసి కూడా తిరిగాడు. అందుకోసమే అతనికి విపరీతమైన క్రేజ్ వచ్చింది. నిజానికి ఆయన యాంటీ ఇజ్రాయెల్ స్టాండ్ కూడా తీసుకున్నాడు ప్రస్తుతం గాజా మీద జరుగుతున్న యుద్ధం విషయంలో. నెతన్యాహు కానీ న్యూయార్క్ వస్తే అరెస్ట్ కూడా చేస్తానని ప్రకటించున్నాడు.
న్యూయార్క్ నగరంలో దాదాపుగా 1,00,000 మంది జ్యూస్ ఉంటారు. అందరూ కూడా సంపన్నులు. అఫ్ కోర్స్ జ్యూస్ ఎక్కడున్నా కూడా ప్రధానంగా సంపన్న వర్గానికి చెందిన వాళ్ళే అనుకోండి. అయితే వాళ్ళందరూ కూడా ఈయన వ్యతిరేకించారా? ఇంట్రెస్టింగ్లీ వ్యతిరేకించలేదు. ఎందుకంటే ఈయన గెలవాలని కోరుకున్న వాళ్ళు, ఈయన గెలిస్తే సంతోషించిన వాళ్ళు కూడా జ్యూస్ ఉన్నారు. ఎందుకంటే ఒక రేస్ పేరు మీదను, ఒక మతం పేరు మీదను ఒక మారణకాండ జరుగుతున్నప్పుడు అందులో ఉన్న వాళ్ళందరూ దాన్ని సమర్థిస్తారు అని అనుకోవాల్సిన పని లేదు. అందులో కొంతమంది మాత్రమే తమ పొలిటికల్ ఎజెండా కోసం లేదా తమ అధికారం కోసం ఆ ఎజెండాను ముందుకు తీసుకెళ్తారు. కానీ చాలామంది అటువంటి వాటిని ఇష్టపడరు. నిజానికి ఇజ్రాయిల్లో కూడా గాజా మీద జరుగుతున్న దాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎట్లయితే ఉన్నారో అట్లాగే న్యూయార్క్లో కూడా ఉన్నారు. వాళ్ళ నుంచి కూడా ఆయనకి సపోర్ట్ వచ్చింది. కొంతమంది నుంచి రాలేదు, కొంతమంది నుంచి వచ్చింది. సో ఇన్ని ఆర్ట్స్ మధ్య, అంటే ఒకవైపు ఇస్లామోఫోబియా, ఒకవైపు trump, elon musk లాంటి వాళ్ళు విపరీతంగా వ్యతిరేకించడము, కమ్యూనిస్ట్ అని తిట్టడము, సంపన్నులంతా కూడా ఆయన్ని ఓడించడానికి విపరీతంగా ప్రయత్నం చేయటము, ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి తన పార్టీ అయినప్పటికీ కూడా ఒక లెజెండ్ అయి ఉండటం, ఒక పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఉండటము, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆయన గెలిచాడు. ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, అతను ముస్లిం కాకపోయి ఉంటే ఈ పాటికి భారతదేశంలో కూడా బాణసంచాలు పేలుతూ ఉండేవి. కానీ అతను ముస్లిం. At the same time Mira Nair అనే దేశం గర్వించదగిన ఫిలిం మేకర్ కొడుకు కూడా. ఆమె ఒక ముస్లింని పెళ్లి చేసుకుంది. ఆమె కొడుకే మమ్దానీ. ఒక ఫిలిం మేకర్గా నాకు మీరా నాయర్ చాలా పెద్ద ఇన్స్పిరేషన్. ఆమె కొడుకు అక్కడ గెలవటం కూడా చాలా గొప్ప విషయంగా నాకైతే అనిపించింది. గెలిచిన వెంటనే మమ్దానీ ఎవరిని కోట్ చేశారో ఒకసారి చూడండి.
Standing before you, I think of the words of Jawaharlal Nehru. A moment comes but rarely in history when we step out from the old to the new, when an age ends and when the soul of a nation long suppressed finds utterance. Tonight we have stepped out from the old into the new.
మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.